Okay madam. అన్నా.
Rajamahendri International School. Rajamahendri International School నందు ఎల్కేజీ నుండి +2 సిబిఎస్ఈ, ఎంపీసీ, బైపీసీ మరియు ఎంఈసీ అడ్మిషన్లు జరుగుచున్నవి. కెరియర్ పాయింట్ కోట రాజస్థాన్ వారి అనుభవజ్ఞులైన అధ్యాపకులచే ఐఐటి, జేఈఈ, నీట్ కోచింగ్ ఇవ్వబడును. ఏసీ డిజిటల్ క్లాస్ రూమ్స్ లో విద్యా బోధన, లైబ్రరీ, బాలబాలికలకు ప్రత్యేక ఏసీ హాస్టల్ వసతి కలదు. మా అడ్రస్ బొమ్మూరు కేశవరం రోడ్, సంపత్ నగరం, రాజమండ్రి. సంప్రదించండి. Cell numbers 7382237999 మరియు 7382238999.
వద్దు, ఇదే మెయిన్.
సైడ్.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అలానే గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఇన్స్ట్రక్షన్స్ మేరకు హర్ ఘర్ కా తిరంగా ప్రోగ్రామ్ అనేది మనం అప్ టు జనవరి 26 వరకు చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ వలన ప్రజల్లో, ఎస్పెషల్లీ యూత్లో పేట్రియాటిజంని మనము ఇంకొంత ఇన్స్పైర్ చేయాలని, సో వాళ్ళందరూ కూడా వారి కోసం కాకుండా సమాజం కోసం, దేశం కోసం ముందుకు రావాలి, వాళ్ళకి తోచిన సేవలు చేయాలి. అలానే స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ త్యాగాలు గుర్తించుకుంటూ వాళ్ళకి అనుచితంగా గౌరవించుకోవాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రతి విలేజ్లో, మండల్లో, ప్రతి డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో కూడా మనం చేస్తున్నాము. ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో హర్ ఘర్ కా తిరంగా అని మనం ఒక పెద్ద ర్యాలీ చేపట్టడం జరిగింది.